Hi friends, welcome to my channel Avani's world. Shri Guru Brahma Guru Vishnu గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈరోజు అష్టమి అండి. ఈరోజు అష్టమి అండి, ఆదివారము. ఇక ఈరోజు మనము దుర్గాదేవి నామాన్ని జపించాలండి. ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం దుర్గాయై నమః. ఈ నామాన్ని జపించడం వలన దుర్గతి దూరమై సద్గతి ప్రాపిస్తుందండి. కష్టకాలం నుండి అమ్మవారు మనల్ని బయట బయటపడేస్తారు అండి. దుర్గానామము అనేది ద్రావిడ భాష నుండి భాషలో పొలిమేరకి అధిపతి అండి. గ్రామాది దేవత అని చెప్పేసి చెప్తారు అండి. దుర్గి అంటే మనం భయం దూరం అవుతుంది అండి. ఇక ఈరోజు మంచి మాట, మనం ఎన్ని చేసినా కూడా చివరికి మనకు అంత్యంలో మంత్రమే మనకు కాపాడుతుంది అండి. మనల్ని కాపాడేది మంత్రమే. మనం భాగవతాలు, రామాయణ, మహాభారతాలు వింటూ ఉంటాము. మంత్రాలకు శక్తి ఉంటుంది అండి. మంత్రశక్తి అనేది పంచభూతాల నుండి కూడా వస్తుంది. ఇప్పుడు మనకు వీచే గాలిలో కూడా ఎంతో కొంత మంత్రశక్తి ఉంటుంది అండి. అలాగే సూర్యుడి నుండి వచ్చే వెలుగులో కూడా మంత్రశక్తి ఉంటుంది. మంత్రాన్ని స్థిరంగా ధ్యానం చేస్తూ ఉంటే బ్రహ్మరంధ్రం నుండి సోమశక్తి ఉత్పత్తి అవుతుంది అండి. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి మనం పీస్ఫుల్గా కనిపిస్తాము, ఓర్పుతో సహనంతో కనిపిస్తాము అండి. ఎవరైతే మన చుట్టుపక్కల డిప్రెషన్లో ఉంటారో వాళ్ళ వాళ్ళను మనలో ఉన్న శక్తి అనేది కాపాడుతుంది అండి. ఎవరైతే అటువంటి శక్తికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారో వాళ్ళలో ఈర్ష్య, ద్వేషం, అసూయ, నెగిటివ్ ఫోర్స్ అనేది ఉంటుంది అండి. మనలో ఉన్న సోమశక్తికి వాళ్ళలో ఉన్న యాంటీ ఫోర్స్ నెగిటివ్ ఫోర్స్ అండి. సో వాళ్ళు మనలోని మంచిని వారు తీసుకోలేకపోతారండి. చెడు గుణాలు ఉన్నవారికి మంచి వాళ్ళు ఎప్పుడూ చెడుగానే కనిపిస్తారు. మనం ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉండాలి అండి. మన కష్టం మనది, మనం ఎదగడం కోసం మనం పోరాటం చేస్తాము, మనము కష్టపడతాము. అటువంటి మనము ఎదుటి వ్యక్తుల గురించి మనం ఆలోచించకూడదండి. వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి మనం ఆగిపోకూడదు. చెడ్డ వాళ్ళు ఎప్పుడు మంచి వాళ్ళని ఏదో ఒక రకంగా కష్టపడుతూనే ఉంటా కష్టపెడుతూనే ఉంటారు. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు నవమి అండి. రేపు సోమవారం లక్ష్మీదేవిని ఆరాధించాలి. లక్ష్మీదేవి ముందు ఆవ నూనెతో దీపం పెట్టి పారిజాత పుష్పాలతో కానీ, సంపంగి పుష్పాలతో కానీ, లేదా సుగంధభరిత పుష్పాలతో కానీ అమ్మవారిని అర్చించి కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పించాలండి. ఇలా చేయడం వలన ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగంలో ప్రగతి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, అదేవిధంగా దారిద్ర్యం దూరమై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఇక ఈరోజు యోగక్షేమం అండి. ఇక ఈరోజు సాయంత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు, బుధుడుకు అధిపతి దుర్గామాత అండి. పైగా ఈరోజు అష్టమి, అలాగే ఈరోజు ఆదివారం, ఆదివారానికి అధిపతి ప్రతి అధిపతి రుద్రుడు అండి. శివశక్తి కూడా ఉంటుంది. సాయంత్రం పూట దుర్గా అమ్మవారి గుడిలో కానీ లేదంటే ఇంట్లో కానీ అమ్మవారి ముందు నెయ్యి దీపాలు వెలిగించి దుర్గా కవచం కానీ దుర్గా అష్టకం కానీ పారాయణ చేసి అమ్మవారికి ఎర్రచందనాన్ని అలంకరించి పూజ అనంతరం ఆ చందనాన్ని మీరు కూడా ధరించండి. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది, మనలో ఉన్న చెడు గ్రహాల దృష్టి పోతుంది అండి. మనకు సద్బుద్ధి ప్రాప్తిస్తుంది, నమ్మకం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, కష్టాలు దూరం అవుతాయి.